హలో అండి, అందరికీ నమస్కారం. చిరుత మనస్తత్వం గురించి చాలామందికి తెలియని ఆశ్చర్యకరమైన మరియు ఆసక్తికరమైన వాస్తవాలు తెలుగులో మీకోసం. వేటలో ఫోకస్ శక్తి చూస్తే, చిరుత తన లక్ష్యాన్ని ఎంచుకున్నాక అది పరిగెత్తేంత వరకు దానిపై దృష్టి మరలదు. మధ్యలో ఇతర జంతువులు కనబడినా దానిని అటెన్షన్ ఇవ్వదు. ఇది సింగిల్ మైండ్ ఫోకస్ యొక్క అద్భుతమైన ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఈ చిరుత త్వరగా నిర్ణయం తీసుకునే స్వభావం. వేటలో కొన్ని సెకండ్లలోనే నిర్ణయం తీసుకోవాలి. ఏ దశలో పరిగెత్తాలి, ఎప్పుడు దాడి చేయాలి అన్నది క్షణాలలోనే నిర్ణయిస్తాది. అంతేకాకుండా శాంత స్వభావం. వేట తప్ప చిరుతలు ఎక్కువగా శాంతంగా ఉంటాయి. సింహం, పులిలాగా ఎప్పుడూ ఆగ్రహంగా ఉండవు. ఈ కారణంగా అవి మనుషుల పట్ల కూడా తక్కువ దాడి స్వభావం చూపిస్తాయి. దీని స్ట్రాటజిక్ ప్లానింగ్ చూస్తే, చిరుత వేటను ముందుగానే లెక్కలు వేసుకుంటుంది. గాలి దిశ, నేల ఎత్తు, మెత జంతువులు దూరం అన్నిటినీ గమనించి పరిగెత్తడం మొదలు పెడుతుంది. ఒత్తిడిలో ఆత్మ నియంత్రణ. వేగంగా పరిగెత్తిన దాని గుండె ఊపిరి వేగాన్ని కంట్రోల్ చేస్తుంది. ఇది లేకుంటే అది సులభంగా కూలిపోతుంది. ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్ దానికి ప్రత్యేక శక్తి. సహజమైన టీం వర్క్ చూస్తే, మగ చిరుతలు గుంపుగా వేటాడుతాయి. ఒకరు మెత జంతువును వెంబడిస్తే మరొకరు వ్యూహాత్మకంగా అడ్డుపడతారు. ఈ సహకార భావన చాలా అరుదు. ఇది పోటీని తప్పించుకోవడం. సింహాలు, చిరుతలు, హైనాలు వంటి జంతువులు దాని వేటను దొంగలిస్తే చిరుత ఎక్కువగా పోరాటానికి దిగదు. తన శక్తిని వృధా చేయకుండా వెనక్కి తగ్గుతుంది. ఇది దాని సెల్ఫ్ ప్రిజర్వేషన్ మైండ్ సెట్. మొత్తం మీద చిరుత మనస్తత్వం చూస్తే ఫోకస్, వేగం, వ్యూహం, ఆత్మ నియంత్రణ. ఇది మనుషుల జీవితంలో కూడా లక్ష్యంపై దృష్టి పెట్టే, వ్యూహాత్మకంగా ముందుకు సాగడం అనే పాఠాన్ని నేర్పిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.